మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలోని పెద్దకిష్టాపురం గ్రామంలోని విలేకరుల సమావేశంలో ఎల్హెచ్పిఎస్ ఎక్ మాత్రో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు వాంకుడోత్ మంగిలాల్ నాయక్ మాట్లాడారు. ఏజెన్సీ ప్రాంతంలో జీవో నెంబర్ మూడు రద్దు చేయడం వల్ల ఆదివాసీలు, గిరిజనులు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ లక్ష్మీనారాయణను గెలిపిస్తే జీవో నెంబర్ మూడుకి చట్టబద్ధత కల్పిస్తారని మంగిలాల్ నాయక్ అన్నారు. అంతేకాకుండా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని అన్ని జిల్లాల్లో రైతులు మిర్చి పంట అధికంగా సాగు చేస్తారని, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రత్యేక మిర్చి బోర్డు ఏర్పాటుకు కృషి చేశారని, కేంద్ర ప్రభుత్వం ద్వారా బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తారని, బయ్యారం పెద్ద చెరువును రిజర్వాయర్గా మార్చాలన్నా, గార్ల చెరువును మైనర్ రిజర్వాయర్గా మార్చాలన్నా, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు కృషి చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణకు టికెట్ ఇవ్వవలసిన అవసరం ఉందన్నారు. మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలోని ముప్పై ఐదు మండలాల్లో తొమ్మిది వందల ముప్పై ఆరు గిరిజన తండాలు ఉన్నాయని, తండాల్లో ఇందిరమ్మ గృహాలున్నాయి. గిరిజనులకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అవకాశం కల్పించిన మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీకి రుణపడి ఉంటామని, ప్రతి తండాలో ఇందిరమ్మ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని, ఎంపీగా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ లక్ష్మీనారాయణకు అవకాశం ఇస్తే అందరూ ఏకమై మహబూబాబాద్ పార్లమెంట్ నుండి అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపుతామని, మహబూబాబాద్ పార్లమెంట్ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
నా పేరు వాంకడోత్ మంగిలాల్ నాయక్. నేను ఎల్హెచ్పిఎస్ ఏక్ మత్రో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని. ముఖ్యం ఏంటంటే జియో నెంబర్ త్రీ మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న జియో నెంబర్ త్రీ పోవడం వల్ల చాలా బాధాకరంగా ఉన్నది. దానికి జియో నెంబర్ చట్టబద్ధత చేయాలంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణకి సాధ్యమవుతుంది. అలాగే బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే డాక్టర్ లక్ష్మీనారాయణతో సాధ్యమవుతుంది. మహబూబాద్ పార్లమెంట్ పరిధిలోనే అనేక రైతులు మనము మిర్చి తోట వేస్తూ ఉంటాం. మిర్చి తోటకు ప్రత్యేకత బోర్డు ఏర్పాటు చేయాలంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారితో సాధ్యమవుతుంది. అలాగే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలంటే డాక్టర్ లక్ష్మీనారాయణ గారితో సాధ్యమవుతుంది. అలాగే బయ్యారం చెరువుని రిజర్వాయర్ చేయాలంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారికి సాధ్యమవుతుంది. మాది తండాలు మొత్తం మహబూబాద్ పార్లమెంట్లోనే ముప్పై ఐదు మండలాల్లోనే మాది తండాలు ఎంత అంటే తొమ్మిది వందల ముప్పై ఆరు తండాలు ఉన్నాయండి. తండాల్లోనే ప్రతి ఇందిరమ్మ ఇల్లు, ప్రతి ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఆ బొమ్మను, ఇందిరమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో కూడా మా డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గారు ముందు ఉంటారు. మాకు డెబ్బై ఆరులో అవకాశం కల్పించి ఇందిరాగాంధీని రుణం ఈ తీరుగైనా మేము తీర్చుకుంటామనేసి మేము ఎట్టు పరిస్థితుల్లో డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ గెలుపుకు కృషి చేస్తాం, బరాబర్ గెలిపించుకుంటాం, పార్లమెంట్కు పంపుతాం అనేసి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you for జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ నాయకత్వం, లక్ష్మీనారాయణ నాయకత్వం, డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయకత్వం, డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయకత్వం, డాక్టర్.